Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఒక మంచి షాంపూ అనమాట ఇంట్లోనే తయారు చేసుకుందాము. చాలా చాలా బాగుంటుంది అనమాట. హోమ్ మేడ్ షాంపూ చాలా అద్భుతంగా hair పెరగాలి అనుకున్నప్పుడు మీరు వాడే షాంపూలో నేను చెప్పినట్లుగా మీరు తయారు చేసుకుంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ మీ జుట్టు అనేది చాలా ఒత్తుగా పొడవుగా పెరుగుద్ది. అలాగే తెల్ల జుట్టు సమస్య అనేది మీకు అసలు రాకుండా ఉంటుందన్నమాట. ఒకవేళ మీది తెల్ల జుట్టు అయినా సరే అది నల్లగా మార్చడానికి కూడా ఈ షాంపూ అనేది హండ్రెడ్ పర్సెంట్ బాగా పనిచేస్తుంది. ఎందుకంటే మనం వాడే షాంపూలో కెమికల్స్ ఏమైనా ఉంటే hair పాడైపోతుంది కాబట్టి ఆ షాంపూని డైరెక్ట్గా మన తలకి అప్లై చేయకుండా నేను చెప్పినట్లు ఇలా చేస్తే కనుక అందులో ఉన్న కెమికల్స్ ఏమైనా సరే తగ్గుతాయి అన్నమాట. చాలా వరకు మీ hair ఊడిపోకుండా రాలిపోకుండా చక్కగా నల్లగా ఒత్తుగా పొడవుగా పెరగడానికి అయితే కనుక ఈ చాలా బాగా పనిచేస్తుంది అనమాట ఈ షాంపూ అనేది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా లేడీస్ అయినా జెంట్స్ అయినా ట్రై చేయండి. వీడియో అంతా కనుక మీరు పూర్తిగా చూడండి, చూసి వీడియోలో చెప్పే చిన్న చిన్న టిప్స్ కూడా ఫాలో అవ్వండి. ఓకే అండి, వీడియో స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాము. ముందుగా మీరు ఒక చిన్న గిన్నె తీసుకొని ఈ విధంగా మీరు బియ్యం అయితే తీసుకోవాలి. శుభ్రంగా కడిగి అయినా తీసుకోండి. బియ్యం అనేది రేషన్ బియ్యం అయినా పర్లేదు, సన్న బియ్యం అయినా పర్లేదు, ఏ బియ్యం అయినా సరే మీరు ఒక రెండు మూడు స్పూన్ల వరకు తీసుకుంటే సరిపోతుంది అనమాట. బియ్యం అనేది వాటర్ అనేది మన hair కి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. hair అనేది చక్కగా ఒత్తుగా పెరగడానికి ముఖ్యంగా ఇవి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ముఖ్యంగా ఏంటంటే తెల్ల జుట్టు సమస్య లేకుండా hair Growth చాలా మంచిగా ఉండడానికి బాగా ఉపయోగపడుతుంది. అంతేకాదు hair కూడా ఏంటంటే సిల్కీగా పెరిగేలా చేయడానికి మనకి బియ్యం అనేది నీళ్ళు అనేవి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. అలాగే నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే నేను మందార పువ్వులను తీసుకుంటున్నాను. ఒక ఐదు నుంచి పది వరకు శుభ్రంగా కడిగి మందార పువ్వులను తీసుకోండి. ఎందుకంటే రోడ్డు పక్కన ఇవి పెరుగుతూ ఉంటాయి కాబట్టి దుమ్ము ధూళి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా కడిగి తీసుకుంటేనే hair కి బాగుంటుంది అనమాట. లేదంటే hair కి మళ్ళీ ప్రాబ్లం వచ్చేస్తుంది. మందార పువ్వులు కూడా hair గ్రోత్కి చాలా చాలా బాగా ఉపయోగపడతాయి. hair అనేది ఊడిపోకుండా రాలిపోకుండా ఒత్తుగా పెరిగేలా చేయడానికి మందార పువ్వులు కూడా బాగా పనిచేస్తాయి అన్నమాట. లేడీస్కైనా జెంట్స్కైనా చక్కగా తప్పకుండా యూజ్ చేసుకోవచ్చు. బట్టతల సమస్య ఫ్యూచర్లో రాకుండా ఉండాలంటే మగవాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ మందార పువ్వులు యూజ్ చేస్తే మీకు ఆ సమస్య ఉండదు. అలాగే డాండ్రఫ్ ఏమైనా సరే పోతుంది, దుమ్ము ధూళి అలాంటి ఏమీ లేకుండా hair Growth అనేది మంచిగా ఉండేలాగా, hair చక్కగా కుదుళ్ళు అనేవి స్ట్రాంగ్గా ఉండేలా చేయడానికి కూడా మందార పువ్వులు హండ్రెడ్ పర్సెంట్ బాగా పనిచేస్తాయి అన్నమాట. మీ దగ్గర మందార ఆకులు ఉంటే కూడా మందార ఆకులను కూడా పది వరకు వేసుకోండి. నా దగ్గర అయితే ప్రస్తుతానికి లేవు కాబట్టి మందార ఆకులను యూజ్ చేయట్లేదు. ఉంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ మందార ఆకులు యూజ్ చేయడం వల్ల కూడా అవి కూడా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక hair గ్రోత్కి బాగా పనిచేస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ వేసుకున్న తర్వాత వాటర్ పోసేసి మినిమం ఒక ఫైవ్ టు సెవెన్ అవర్స్ అయినా సరే ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. నానిన తర్వాత ఈ విధంగా గట్టిగా పిసుకుతుంటే మనకి మందార పువ్వులు అనేవి చక్కగా మెత్తగా అయిపోతాయి అన్నమాట. అలాగే ఈ వాటర్ కూడా చక్కగా చిక్కగా అవుతుంది. అలాగే బియ్యం నీళ్ళు కూడా చక్కగా పనిచేస్తాయి అన్నమాట. ఫైవ్ టు సిక్స్ అవర్స్ తర్వాత ఈ విధంగా గట్టిగా పిసికితే మనకి బియ్యంలో ఉన్న మామూలుగా పోషకాలు, తర్వాత ఈ పువ్వులో ఉన్న అన్నీ కూడా చక్కగా వాటర్లో బాగా కలుస్తాయి అన్నమాట. ఇలా మీరు గట్టిగా అనుకోవాలి. మినిమం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా అంటే వీటిలో ఉన్న అన్నీ కూడా వాటర్లో కలుస్తాయి అన్నమాట. మీరు ఈ విధంగా గట్టిగా పిసకండి. అలాగే hair Growth మంచిగా ఉండాలి అనుకునే వాళ్ళు మంచి ఫుడ్ని తీసుకోండి. అలాగే ఏంటంటే తోటకూర, ఆకుకూరలు అనేవి ఎక్కువగా తీసుకోండి. ఫ్రూట్స్ మంచిగా తీసుకోండి. అలాగే hair ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోండి. అంటే మినిమం వారానికి రెండు సార్లు అయినా సరే తలస్నానం చేయండి ఈ షాంపూతో. అలాగే ఏంటంటే hair అనేది ఎప్పుడు అలా వదిలేయకుండా చక్కగా ఆయిల్ కూడా పెట్టుకోండి. డైలీ కాకపోయినా కనీసం వారంలో రెండు రోజులైనా సరే ఆయిల్ మంచిగా పెట్టుకొని చక్కగా మంచి షాంపూతో అంటే ఇలా తయారు చేసుకోండి షాంపూని. ఇలా చేసుకోవడం వల్ల కూడా మనకి ఏంటంటే బాగుంటుంది అనమాట hair అనేది. కాబట్టి మీరు షాంపూని డైరెక్ట్గా కాకుండా ఇలా పెట్టుకోవడం వల్ల అందులో ఏమన్నా కెమికల్స్ ఉన్నా సరే చక్కగా పోతాయి అన్నమాట. hair కూడా చాలా చాలా లాంగ్గా పెరుగుతుంది. చూసారు కదా, ఈ విధంగా గట్టిగా పిసికితే మనకి వాటర్ కలర్ కూడా మంచిగా చేంజ్ అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా మనం తయారు చేసుకోవచ్చు. అంటే మీరు తలస్నానం చేయాలి అనుకున్నప్పుడు మినిమం ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ ముందు ఇలా నానబెట్టుకుంటే సరిపోతుంది అనమాట. తర్వాత మీ hair కి ఏ షాంపూ అయితే యూస్ చేస్తున్నారో ఆ షాంపూని అయితే మీకు ఎన్ని అనుకుంటున్నారో అన్నీ ఈ షాంపూలో కలిపేసుకోవచ్చు. మీరు వాటర్ అది ఎక్కువగా పోసుకొని ఎక్కువ మందార పూలు అవి వేసుకొని ఎక్కువ తయారు చేసుకోవచ్చు అనమాట. మీ జుట్టు లెంత్ని బట్టి మీరు షాంపూ అనేది తయారు చేసుకోవచ్చు. ఇలా మీరు కావాలనుకుంటే కుంకుడుకాయలు ఉంటే కుంకుడుకాయలు అయినా సరే దీంట్లో ఒకేసారి నానబెట్టేయచ్చు అనమాట. నేను ప్రస్తుతానికి కుంకుడుకాయలు లేవని చెప్పేసి వాడట్లేదని చెప్పేసి ఇక్కడ దగ్గరలో దొరకవని నేనైతే షాంపూ యూస్ చేస్తున్నాను. మీ దగ్గర మన్ మీరు షాంపూ బదులు కుంకుడుకాయలు అయినా సరే డైరెక్ట్గా ఇందాక నానబెట్టాం కదా ఫైవ్ టు సిక్స్ అవర్స్, వాటితోనే కుంకుడుకాయలను కూడా చక్కగా వేసేస్తే నానబెట్టేస్తే ఇంకా మంచిదన్నమాట షాంపూ కన్నా. కాబట్టి కుంకుడుకాయలను ట్రై చేయండి. చాలామందికి కుంకుడుకాయలు చక్కగా యూస్ అవుతాయి అనమాట. డాండ్రఫ్ కానీ దురద కానీ ఏమైనా సరే పోతుంది, పేర్లు కానీ ఏమైనా సరే పోతాయి అనమాట. కాబట్టి మీరు మ్యాక్సిమం ఎక్కువ టైం పట్టిద్ది అని అనుకోకుండా కుంకుడుకాయలతో అయితే ఇంకా మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. కాబట్టి కుంకుడుకాయలను అయితే కనుక మీరు ట్రై చేయండి. చూస్తారు కదా, ఈ విధంగా షాంపూని మనం తయారు చేసుకున్నాము. దీన్ని మీరు ఎలా యూస్ చేయాలో కూడా నేను ఇప్పుడు మీకు చెప్తాను. ముందుగా మీరు ఏం చేస్తారంటే మీరు తలస్నానం చేసేటప్పుడు ఇది కొంచెం పోసుకొని మినిమం ఒక ఫైవ్ మినిట్స్ అయినా సరే మసాజ్ లాగా చేసుకోండి. hair మొత్తానికి కూడా చక్కగా నురగొచ్చేలాగా చూసుకొని చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ అయినా సరే hair మొత్తానికి బాగా నురగొచ్చేలాగా దీంతో మీరు తలస్నానం చేసినట్లయితే వారానికి కనీసం ఒక రెండు రోజులైనా సరే ఈ షాంపూని యూజ్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీ జుట్టు చాలా చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ప్రతి ఒక్కరు లేడీస్ అయినా జెంట్స్ అయినా తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనం యూజ్ చేసే షాంపూలు మంచిగా ఉండట్లేదు కాబట్టి ఇలా తయారు చేసుకోవడం వల్ల మంచిగా కెమికల్స్ ఏమైనా ఉంటే పోతాయి అన్నమాట. అలాగే మనం చూ యాడ్ చేసే ఇంగ్రీడియంట్స్ వల్ల ఏంటంటే hair కూడా చాలా బలంగా పెరుగుతుంది అనమాట. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేయండి, లేడీస్ అయినా జెంట్స్ అయినా సరే. ఎక్కువ టైం పట్టినా సరే రిజల్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఖచ్చితంగా ఒక మినిమం ఒక త్రీ మంత్స్ అయినా సరే మీరు దీన్ని యూజ్ చేసి చూడండి. త్రీ మంత్స్లోనే ఈ షాంపూ వల్ల మీకు రిజల్ట్ అనేది చాలా చాలా బాగుంటుందన్నమాట. రిజల్ట్ చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి తప్పకుండా ఈ షాంపూని అయితే కనుక ట్రై చేసి చూడండి. ఏదైనా రిజల్ట్ వెంటనే రాదు కదా, మినిమం ఒకటి రెండు సార్లు ట్రై చేసేసి చాలామంది రిజల్ట్ రాలేదని ఆపేస్తూ ఉంటారు. అలా ఆపకోకుండా మినిమం త్రీ మంత్స్ అని యూజ్ చేసి చూడండి. వారానికి రెండు సార్లు ఈ షాంపూని మీరే రిజల్ట్ చూసి ఆశ్చర్యపోతారనమాట. తప్పకుండా ట్రై చేయండి. రిజల్ట్ వచ్చిన తర్వాత మాత్రం మీకు ఈ వీడియో అనేది చేస్తున్నాను. మాకు తెలిసిన వాళ్ళు ట్రై చేశారనమాట. కాబట్టి వాళ్ళు చెప్పిన తర్వాత మీకు చెప్తున్నాను కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఈ షాంపూ తయారు చేసుకొని వాడి చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా మంచి షాంపూ అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే రిజల్ట్ ఎలా ఉంది ఏంటి అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కనుక కామెంట్ చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.